మెదక్ జిల్లా నర్సాపూర్ మండల సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వికాసం దివ్యాంగుల పునరావాస కేంద్రానికి ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ నిర్మాణదాత విష్ణు ఫార్మసీ కాలేజ్ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీమతి గంజి వనిత మరియు విష్ణు ఫార్మసీ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ అల్లూరి రమేష్ల చేతుల మీదుగా ఈరోజు రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అంగవైకల్యం ఉన్నవారిని సకలాంగత్వం వైపు తీసుకెళ్లే దిశలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి వికాసం కేంద్రానికి ప్రహరీ గోడ నిర్మాణానికి సమాజ సేవలో తన వంతు బాధ్యత కూడా ఉండాలని విశాల సేవా హృదయంతో శ్రీమతి వనిత తమ యొక్క భర్త కీర్తిశేషులు శ్రీ గంజి సుధీర్ బాబు యాభైవ జయంతి సందర్భంగా ఈ యొక్క ప్రహరీ గోడ ఏర్పాటు చేయించారు. కార్యక్రమాన్ని మండల సమాఖ్య సమావేశ సందర్భంగా గ్రామ సంఘాల అధ్యక్షురాలు మరియు సిబ్బందితో కలిసి ప్రిన్సిపల్ రమేష్, వనితా మేడం ప్రారంభించడం జరిగింది. ఇక ముందు కాలేజీ తరపున సామాజిక అభివృద్ధిలో ఎలాంటి సహకారం ఉన్నా తమ వంతు సహకారం అందిస్తామని ప్రిన్సిపల్ తెలియజేశారు. ఈ సందర్భంగా మండల సమైక్య సమావేశంలో విష్ణు ఫార్మసీ కాలేజ్ ప్రిన్సిపల్కు మరియు వనిత మేడంను ఏపీఎం మరియు మండల సమాఖ్య కార్యవర్గం శాలువ జ్ఞాపికతో సత్కరించారు.
మేము ఏది చేయాలనుకున్నా కానీ ఫస్ట్ మా వెనకాల నుండి నడిపించేది మా ప్రిన్సిపల్ గారు రమేష్ సార్. ఏది చేయాలన్నా కానీ సపోర్ట్ చేస్తారు. మీరు ఏదైనా చేయండి, నేను సపోర్ట్ చేస్తాను అంటారు. యాక్చువల్లీ ఏదైనా ఆయన సపోర్ట్తోనే చేస్తున్నాము. చాలా thank you very much sir. అయితే వేరే కాలేజ్ ప్రిన్సిపల్స్ ఇలా రారు కదా, మేము ఇక్కడ వెళ్తున్నాం రండి సార్ అంటే రారు. సార్ అయితే మేము ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చేస్తారు దేనికైనా. సో మీరు ఏది చేయాలన్నా కానీ మహిళలు చేయగలరు. మీరు మీ మధ్యలో కాంపిటీషన్ పెట్టుకొని మీ గ్రామాలను డెవలప్ చేయండి. సో మీ గ్రామాలను డెవలప్ చేస్తే ఓవరాల్గా నర్సాపూర్ డెవలప్ అవుతుంది. సో అది యాక్టివ్ కాంపిటీషన్ పెట్టుకోండి. మీ స్కూల్స్లో కానీ మీ విలేజ్లో కానీ ఏదైనా కానీ పెట్టుకొని పని చేయండి ఆ దిశగా. ఎప్పుడు మహిళలు అంటే చిన్న చూపు ఏం కాదు, అదేం కాదు. మీరు కాంపిటీషన్గా పెట్టుకోండి. మీ ఎమ్మెల్యేలు మీరు అభినందించేంత స్థాయికి ఎదగాలి.
అప్పుడప్పుడు మేమిద్దరం రైట్ ముందుకు వచ్చి ఏదో ఒకటి డెవలప్మెంట్ చేద్దామని ఇది ఎప్పటి నుంచో ఉంది మేడం గారు. అండ్ దాని తర్వాత మేబీ సార్ అప్రోచ్ అయ్యారు. అప్పుడు మేడం గారు జనరస్గా ఇది ఇవ్వటం it's a very biggest gift I think. So we should congratulate madam for giving it. అంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, నా దగ్గర ఉన్నాయి, సార్ దగ్గర ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి. బట్ ఇవ్వటం అనే గుణం అనేది చాలా కొంతమందికే ఉంటుంది. అది ఎప్పుడు మా బీవీ రాజు గారు చెప్తూ ఉంటారు. నేను ఆయన తొంభై తొమ్మిదిలో నేను ఇక్కడ కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఆయనతో పాటు పనిచేసినప్పుడు ఒకటే అనేవాడు, ఇవ్వటం అనేది ఒక చాలా రేర్ థింగ్. అందరి దగ్గర అన్నీ ఉంటాయి, కానీ ఎంతమంది ఇస్తున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాకు లక్ష రూపాయలు ఉంటే ఐదు రూపాయలు ఇవ్వచ్చు, వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు. కొంతమంది కోటి రూపాయలు ఉన్నా రూపాయి ఇవ్వరు.